కాదా? దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. దేవుడు మన కొరకు అన్ని, అంటే భూమిని, ఆకాశమును, సూర్యుని, చంద్రుణ్ణి, మరి చూడండి, సముద్రానికి హద్దులు పెట్టినది దేవుడే. చూడండి, యోబులో చెప్పినట్టు సముద్రానికి గర్భములకు హద్దులు పెట్టింది ఎవరు అంటే దేవుడే. ఇక్కడ చూడండి, హద్దు అసలు ఎవరో కట్టినట్టు, కానీ ఎంత బాగుందంటే ఇక్కడ బర్లింగ్టన్ గ్యాప్ అనేది దాంట్లో ఇక్కడ యూకేలో మేము చూస్తున్నాము. అసలు దేవుని యొక్క సృష్టిని చూస్తే చాలా అద్భుతంగా ఉంది. చూడండి, సముద్రము, భూమికి సరిహద్దులు పెట్టింది ఎవరు? దేవుడు. మన దేవుడు ఆశ్చర్యకరుడు, మరి ఆలోచనకర్త. ఆయనకు ఆలోచన చెప్పింది ఎవరు? ఆయన ఆలోచనకర్త అయిన దేవుడు. మరి చూడండి, సూర్యుడు ఎంత చక్కగా ఉన్నాడండి. మనకి వెలుగు ఇస్తందుకు దేవుడు ఒక చక్కని ఆకాశంలో సూర్యుడిని ఉంచినాడు. మరి ఎంత గొప్ప దేవుడు అండి. మనకు అన్ని సమస్తమును కూడా అనుకూలపరిచిన దేవునికి మనం ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఎట్లయితే మన బిడ్డల కొరకు సమస్తము సమకూర్చి మన బిడ్డల కొరకు మనం సంతోషిస్తామో, దేవుడు కూడా అదే విధంగా చూడండి, సముద్రము, నీరు, భూమి, మరి ఆకాశము చూడండి, ఎంత అద్భుతమైనటువంటి సృష్టి దేవుడు మన కొరకు మరి ఏర్పరిచినాడు. ఈ భూమిని ఇచ్చినాడు, సమస్తాన్ని దేవుడు ఇచ్చినాడు. అసలు ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని చూస్తే దేవుడు మన కొరకు చేసినటువంటి, మరి దేవుడు మన కొరకు ఆ సమస్తము సమకూర్చింది చూస్తే అసలు మనం దేవుణ్ణి స్తుతించక మానలేము. దేవుని మానలేము. మరి సమస్త ప్రకృతి కూడా దేవునికి లోబడింది. సముద్రము దేవుని మాటకు లోబడి ఏమైంది? నిమ్మలించిపోయింది. అట్లాగే సూర్యుడు ఆగిపోమనగానే ఆగిపోయినాడు. మరి ఈ విధంగా ప్రతి ఒక్క సృష్టి దేవునికి లోబడింది. మన కొరకు దేవుడు ఇదంతా సృష్టించినాడు కాబట్టి మరి మనం కూడా దేవుని కొరకు, దేవుని మాట విని మనము దేవుని కొరకు జీవిస్తే దేవుడు సంతోషిస్తాడు. దేవుని ఆజ్ఞను మనము పాటిస్తే, దేవుని ఆజ్ఞను మనం పాటిస్తే దేవుడు ఆజ్ఞ, ఆ ప్రేమ మనలోకి కుమ్మరించబడినట్టు, పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమ మనలోనికి కుమ్మరింపబడినట్టు దేవుడు నిజంగా ప్రేమమయుడు. ఆయన ప్రేమ స్వరూపి యోహాన్లో ఉంటది కదండి. మరి ఆయన హృదయంలో యోహాను మొదటి అధ్యాయం 18వ వచనములో మరి ఆయన తండ్రి యొక్క హృదయంలో ఉన్నటువంటి అద్వితీయ కుమారుడు మన కొరకు ఆయన ప్రేమ స్వరూపిగా ఈ భూలోకానికి వచ్చి ఆయన ఉన్నప్పుడే ఇదంతా సృష్టి చేయబడిందండి. మొత్తం యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడే ఆదిలోనే దేవుడు క్రీస్తులో ప్రేమగా మనలని ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం. అద్భుతమండి. ఇక్కడ అసలు చూస్తుంటే ఇక్కడ అంతా చూడండి, ఇక్కడ సరిహద్దు, అక్కడ చూడండి ఆకాశము, సముద్రము, ఇది సూర్యుడు. అసలు దేవునికి మనం ఎన్ని ఎన్నిసార్లు ప్రతి క్షణము స్తుతించినా మన ప్రేమని మనం వెల్లడించలేమండి. దేవునికి మనం ఏమీ చెల్లించలేము. అంత అద్భుతంగా దేవుడు మన కొరకు ఏర్పరిచినటువంటి ఈ స్థలాలను చూస్తే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. Praise the Lord.